ఏపీలో రైతులకు అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించి, అదేవిధంగా పిఎం కిసాన్ ఈ పథకానికి సంబంధించిన వీడియో ఒకటి చేయమనేసి మన సబ్స్క్రైబర్స్ అయితే అడగడం జరుగుతుంది. ఖచ్చితంగా అలాంటి రైతుల కోసం ఈ చక్కటి వీడియో. ముందుగా మనం డేట్స్ చూసుకున్నట్టయితే మనకి జూన్ నెలలో ఖచ్చితంగా ఈ పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి క్రెడిట్ అయ్యే ఛాన్సెస్ అయితే మనకు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మనకు వచ్చి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పద్నాలుగు వేల రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి క్రెడిట్ అవుతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే పిఎం కిసాన్ ఆరు వేల రూపాయలు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతుంది. మొత్తం కలిపి మనకి అన్నదాత సుఖీభవ ప్లస్ మనకి పిఎం కిసాన్ చూసుకున్నట్టయితే ఇరవై వేల రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ముందుగా ఎవరైతే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి, అదేవిధంగా అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించి ఇప్పటి వరకు ఈ రోజు వరకు న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అంటే రైతు దరఖాస్తులు అనేది చేసుకోలేదు, మీ సమీపంలో ఉండే గ్రామ వార్డు సచివాలయాల్లో లేదా రైతు భరోసా కేంద్రాల్లో మీరు అక్కడే ఉండి చాలా నీట్గా చక్కగా ప్రతి ఒక్క డాక్యుమెంట్ని అనేది అక్కడ ఉన్న అధికారులకు అందించి చాలా నీట్గా పద్ధతిగా మీరు అనేది న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, మనకు వచ్చి చాలామంది రైతులు అడుగుతున్నారు లాస్ట్ డేట్ చెప్పండి అనేసి. మనకి మే ముప్పై ఒకటి వరకు అయితే అవకాశం అయితే ఉంది. ఈలోపు ఖచ్చితంగా చాలా నీట్గా చక్కగా పద్ధతిగా మీరు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి, అదేవిధంగా పిఎం కిసాన్ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది కంప్లీట్ చేసుకోండి. చాలామంది రైతులు అడుగుతున్నారు మనకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్ట్లోని మా యొక్క పేరు అనేది వెరిఫైడ్ అనేసి ఉంది, డబ్బులు అనేది పడతాయి లేదనేసి చాలామంది రైతులు అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, అక్కడ వచ్చి మనకి కంపల్సరీగా రీమార్క్స్ ద్వారా కానీ ఎంఏఓ అక్కడ స్టేటస్లో కానీ ఖచ్చితంగా మనకైతే సక్సెస్ అనేది ఉండాలి, ఎలిజిబుల్ అనేది కంపల్సరీగా ఉండాలి, యాక్టివ్ అనేది కంపల్సరీగా ఉండాలి, వెరిఫైడ్ అంటే అక్కడ మనకి చెకప్ అవుతున్నట్టు. సో ఫ్రెండ్స్, ఒకవేళ మీకు ఈ విధంగా ఎలిజిబుల్ అనేది రాకపోతే ఖచ్చితంగా మీరు మీ సమీపంలో ఉండే రైతు భరోసా కేంద్రాల్లో పనిచేసే అధికారులను ఒక్కసారి మీరైతే అడగాలి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మాకైతే రావడం జరుగుతుంది, డబ్బులు అనేది పడతాయా లేదనేసి మీ సమీపంలో ఉండే రైతు భరోసా కేంద్రాలని ఒకసారి సంప్రదించండి. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి రైతు కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి చక్కటి అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన కంప్లీట్ అప్డేట్స్ చాలా చక్కగా మీ మొబైల్లోని నా ఛానల్ ద్వారా వీడియోస్ అనేది పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే అన్నదాత సుఖీభవ అదేవిధంగా ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన చక్కటి వీడియోస్ అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. మర్చిపోద్దు, వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే పిఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు అనేది జూన్ మొదటి వారంలోని రైతుల యొక్క అకౌంట్స్కి అయితే జమ అవుతాయి. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి పిఎం కిసాన్ పథకానికి సంబంధించి జెన్యూన్గా డబ్బులను అయితే రైతుల యొక్క అకౌంట్స్కి క్రెడిట్ చేస్తున్న సంగతి ప్రతి రైతుకు తెలిసిందే. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన పద్నాలుగు వేల రూపాయలను మనకు వచ్చి జూన్ పన్నెండవ తారీఖు నుండి అర్హత పొంది ఉన్న రైతుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులు ఖచ్చితంగా పడతాయి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ రెండు అప్డేట్స్కి సంబంధించిన తాజా అప్డేట్ అనేది ఖచ్చితంగా ప్రతి రైతుకు నీట్గా అర్థమైందనేసి నేనైతే అనుకుంటున్నా. వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోద్దు. ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన చక్కటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చక్కటి వీడియోస్ అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా పిఎం కిసాన్ పథకానికి సంబంధించి చాలామంది రైతులు అడుగుతున్నారు, ఈకేవైసీని అనేది ఏ విధంగా కంప్లీట్ చేసుకోవాలి అనేసి చాలామంది రైతులు అడుగుతున్నారు. దీనికి సంబంధించిన వీడియో పిఎం కిసాన్ ఈకేవైసీ అనేసి చాలా చక్కగా ఈ రెండు రోజుల్లోనే నేనైతే మీకు వీడియోని అనేది పోస్ట్ చేయడం జరిగింది. ఒక్కసారి మన ఛానల్ పేరుపై క్లిక్ చేసి వీడియో సెక్షన్స్కి వెళ్ళి ఆ దగ్గరలో ఉండే వీడియోస్ ఒకసారి మీరైతే చూడండి. మనం ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసి చాలా సింపుల్గా విత్ ఇన్ మినిట్స్లో పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవచ్చును. దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో వీడియో ఉంది, ఒకసారి చూడండి. ఏపీలో రైతులకు అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించి, అదేవిధంగా పిఎం కిసాన్ ఈ పథకానికి సంబంధించిన వీడియో ఒకటి చేయమనేసి మన సబ్స్క్రైబర్స్ అయితే అడగడం జరుగుతుంది. ఖచ్చితంగా అలాంటి రైతుల కోసం ఈ చక్కటి వీడియో. ముందుగా మనం డేట్స్ చూసుకున్నట్టయితే మనకి జూన్ నెలలో ఖచ్చితంగా ఈ పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి క్రెడిట్ అయ్యే ఛాన్సెస్ అయితే మనకు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మనకు వచ్చి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పద్నాలుగు వేల రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి క్రెడిట్ అవుతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే పిఎం కిసాన్ ఆరు వేల రూపాయలు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతుంది. మొత్తం కలిపి మనకి అన్నదాత సుఖీభవ ప్లస్ మనకి పిఎం కిసాన్ చూసుకున్నట్టయితే ఇరవై వేల రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ముందుగా ఎవరైతే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి అదేవిధంగా అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించి ఇప్పటి వరకు ఈ రోజు వరకు న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అంటే రైతు దరఖాస్తులు అనేది చేసుకోలేదు, మీ సమీపంలో ఉండే గ్రామ వార్డు సచివాలయాల్లో లేదా రైతు భరోసా కేంద్రాల్లో మీరు అక్కడే ఉండి చాలా నీట్గా చక్కగా ప్రతి ఒక్క డాక్యుమెంట్ని అనేది అక్కడ ఉన్న అధికారులకు అందించి చాలా నీట్గా పద్ధతిగా మీరు అనేది న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, మనకు వచ్చి చాలామంది రైతులు అడుగుతున్నారు లాస్ట్ డేట్ చెప్పండి అనేసి. మనకి మే ముప్పై ఒకటి వరకు అయితే అవకాశం అయితే ఉంది. ఈలోపు ఖచ్చితంగా చాలా నీట్గా చక్కగా పద్ధతిగా మీరు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి, అదేవిధంగా పిఎం కిసాన్ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్లు అనేది కంప్లీట్ చేసుకోండి. చాలామంది రైతులు అడుగుతున్నారు, మనకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్ట్లోని మా యొక్క పేరు అనేది వెరిఫైడ్ అనేసి ఉంది, డబ్బులు అనేది పడతాయి లేదనేసి చాలామంది రైతులు అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, అక్కడ వచ్చి మనకి కంపల్సరీగా రీమార్క్స్ ద్వారా కానీ ఎంఏఓ అక్కడ స్టేటస్లో కానీ ఖచ్చితంగా మనకైతే సక్సెస్ అనేది ఉండాలి, ఎలిజిబుల్ అనేది కంపల్సరీగా ఉండాలి, యాక్టివ్ అనేది కంపల్సరీగా ఉండాలి. వెరిఫైడ్ అంటే అక్కడ మనకి చెకప్ అవుతున్నట్టు. సో ఫ్రెండ్స్, ఒకవేళ మీకు ఈ విధంగా ఎలిజిబుల్ అనేది రాకపోతే ఖచ్చితంగా మీరు మీ సమీపంలో ఉండే రైతు భరోసా కేంద్రాల్లో పనిచేసే అధికారులను ఒక్కసారి మీరైతే అడగాలి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మాకైతే రావడం జరుగుతుంది, డబ్బులు అనేది పడతాయా లేదనేసి మీ సమీపంలో ఉండే రైతు భరోసా కేంద్రాలని ఒకసారి సంప్రదించండి. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి రైతు కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి చక్కటి అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన కంప్లీట్ అప్డేట్స్ చాలా చక్కగా మీ మొబైల్లోని నా ఛానల్ ద్వారా వీడియోస్ అనేది పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే అన్నదాత సుఖీభవ, అదేవిధంగా ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన చక్కటి వీడియోస్ అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. మర్చిపోద్దు, వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే పిఎం కిసాన్ ఇరవై విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలు అనేది జూన్ మొదటి వారంలోని రైతుల యొక్క అకౌంట్స్కి అయితే జమ అవుతాయి. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి పిఎం కిసాన్ పథకానికి సంబంధించి జెన్యూన్గా డబ్బులను అయితే రైతుల యొక్క అకౌంట్స్కి క్రెడిట్ చేస్తున్న సంగతి ప్రతి రైతుకు తెలిసిందే. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన పద్నాలుగు వేల రూపాయలను మనకు వచ్చి జూన్ పన్నెండవ తారీఖు నుండి అర్హత పొంది ఉన్న రైతుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులు ఖచ్చితంగా పడతాయి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ రెండు అప్డేట్స్కి సంబంధించిన తాజా అప్డేట్ అనేది ఖచ్చితంగా ప్రతి రైతుకు నీట్గా అర్థమైందనేసి నేనైతే అనుకుంటున్నా. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోద్దు. ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన చక్కటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చక్కటి వీడియోస్ అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా పిఎం కిసాన్ పథకానికి సంబంధించి చాలామంది రైతులు అడుగుతున్నారు, ఈకేవైసీని అనేది ఏ విధంగా కంప్లీట్ చేసుకోవాలి అనేసి చాలామంది రైతులు అడుగుతున్నారు. దీనికి సంబంధించిన వీడియో పిఎం కిసాన్ ఈకేవైసీ అనేసి చాలా చక్కగా ఈ రెండు రోజుల్లోనే నేనైతే మీకు వీడియోని అనేది పోస్ట్ చేయడం జరిగింది. ఒక్కసారి మన ఛానల్ పేరుపై క్లిక్ చేసి వీడియో సెక్షన్స్కి వెళ్ళి ఆ దగ్గరలో ఉండే వీడియోస్ ఒకసారి మీరైతే చూడండి. మనం ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసి చాలా సింపుల్గా విత్ ఇన్ మినిట్స్లో పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవచ్చును. దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో వీడియో ఉంది, ఒకసారి చూడండి.